హాయ్ అండి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసేయండి. మీకోసమే చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. Kurkure అండి, అందరికీ ఇష్టమే కదా. మరి ఇది ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో అయినా వేసుకోండి. నేను ఇదే కడాయిలో చేసుకుంటాను కాబట్టి ఇదే కడాయిలో ఇంక చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు నిండా బియ్య పిండి తీసుకోవాలి. ఇదే కప్పుతో పావు కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు గోధుమ పిండి కూడా వేసుకోండి. అలానే వంట సోడా కూడా కొంచెం వేసుకొని మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ పిండిని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మొత్తం ఇలా బాగా ఉడికిన తర్వాత బటర్ అయితే వేసుకోండి 1 స్పూను. ఇక్కడ నేను వెన్ననే వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్యాన్ నుండి కొంచెం సపరేట్ అయినంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి కాసేపు అయితే ఇలా ఉంచండి. ఇది ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడైతే 1 స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇది పిండిలో మొత్తం కలిసిపోయేటంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చేతికైతే చిన్న తడి చేసుకొని ఇట్లా ఉండలు అయితే చుట్టుకోండి. ఇలా చిన్న చిన్న ఉండలు చుట్టుకొని వేళ్ళతోనే ఇలా పాముకోవాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లు వేళ్ళతోనే చేసుకోవాలి ఇట్లా. చూడండి, ఈ షేప్లో వస్తాయి కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసి పక్కన పెట్టేసుకోండి. మిగతా అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం అయితే ఒక బౌల్లో కారం వేసుకోవాలి. అలానే కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, అలానే కొంచెం సాల్టు, కొంచెం పంచదార పొడిని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని ఉన్నాయి కదా, వీటిని అయితే ఈ పొడి మొత్తం కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. చూసారు కదండి, అంత సింపుల్గా చేసుకోవచ్చు. బయట తెచ్చుకునే పిల్లలకు పెట్టే బదులు ఇలా ఇంట్లోనే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. హెల్తీకి హెల్తీ కూడా కదా. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఉంటాను, బాయ్ అండి.